హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఇప్పుడైతే టైము మార్నింగ్ సిక్స్ థర్టీ అయిందండి. ఇప్పుడే లేచాను. నిన్నైతే హెడ్ బాత్ చేశానండి. నేను ఆయిల్ పెట్టుకోకుండా హెడ్ బాత్ చేసిన తర్వాత అస్సలు ఉండలేనండి, తలనొప్పి చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఇంకా నైట్ ఆయిల్ పెట్టుకోకుండా అలా పడుకుంటూ పోతే తలనొప్పి చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఇంకా అందుకోసమని మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ అయితే తలకి ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. మీరు ఆయిల్ లేకుండా ఉండగలరా? చాలామంది లేడీస్ ఒక two days three days oil పెట్టుకోకుండా ఉంటారు. నేనైతే అసలు వన్ డే కూడా ఉండలేనండి, చాలా ఎక్కువ తలనొప్పి వస్తుంది. మీలో ఎవరికైనా అలా ఉందా లేదా కామెంట్ చేయండి. తర్వాత నైట్ నిద్రపోయేటప్పుడు మా హస్బెండ్ బాదం నానబెట్టమన్నారు నన్ను. సో నేనేమో నానబెట్టలేదు అలా అని చెప్పి తను వెళ్ళి నానబెట్టారు. చూడండి ఎంత ఎక్కువ వేసారో. డైలీ ఇన్ని బాదం పప్పులు తింటారా ఎవరైనా? మళ్ళీ వాటితో పాటు పల్లీలు కూడా వేసేసారు. ఇంకా టిఫిన్ అవసరం లేదు అవన్నీ తింటే, అంత ఎక్కువ నానబెట్టారనమాట. తర్వాత నేను తెచ్చిన పాలుంటే ఇంకా టీ కూడా పెట్టేశాను మార్నింగ్. మ్యాక్సిమం మేము ఎక్కువ టీ తాగము ఎప్పుడో కానీ. మొన్న జర్నీ చేసి వచ్చాను కదా, తలనొప్పి వస్తూ ఉంటుంది అలా అని చెప్పి పాలు ప్యాకెట్ తెచ్చారు. ఇంకా ఆ పాలు ఉన్నాయి కదా అని ఈరోజు కూడా టీ పెట్టేశాను. తర్వాత కొంచెం గిన్నెలు ఉంటే అవి క్లీన్ చేసేసి రైస్ కడిగి పెట్టాను. ఇంట్లో టిఫిన్ చేయడానికి ఏమీ లేవండి, సరుకులన్నీ అయిపోయాయి. సారీ సరుకులన్నీ నిండుగా ఉన్నాయి. సో అందుకోసమని ఇంకా రైస్ పెట్టేసి పల్లీలు నానబెట్టారు కదా బాదంతో పాటు, సో ఇంకా పెరుగన్నంలో ఆ పల్లీలు వేసేసి పిల్లలకి మా హస్బెండ్కి అయితే పెట్టేశాను. మీరు ఎవరైనా ఇలా తిన్నారా చెప్పండి. బాదం పప్పు అంటే నానబెట్టిన తర్వాత బ్రష్ చేసి బాదం పప్పు తిన్న తర్వాత కొద్ది టైం తర్వాత టిఫిన్ చేస్తారు కదా ఎవరైనా. మా వాళ్ళు చూడండి అవి నంజుకొని పెరుగన్నంలో తింటున్నారు.
హాయ్ అండి, ఇప్పుడైతే టైము లెవెన్ థర్టీ అయిందండి. ఇప్పుడు లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
మార్నింగ్ వండిన రైస్ అయితే ఉందండి. ఇంకా పిల్లలకి నాకే కదా, మా హస్బెండ్ ఆఫీస్లో తింటారు. సో ఇంకా ఆ రైస్ సరిపోతుందని చెప్పి ఇంక రైస్ పెట్టలేదు. కర్రీ అయితే పప్పు, మునగాకు, టమాటో వండానండి. మునగాకు మన హెల్త్కి చాలా మంచిది కదా, సో పిల్లలకు కూడా ఇది అలవాటు చేయాలి. అందుకోసమనే అప్పుడప్పుడు నేను ఇలా పప్పులో మునగాకు యాడ్ చేసి వండుతానన్నమాట. సో మా దేవాంశ్ కూడా పప్పు, అలాగే ఎగ్ రైసు, బెండకాయ ఫ్రై ఈ మూడు కర్రీసే తింటాడండి. సో అందుకోసమని ఈరోజు పప్పు వండాను. చూడాలి ఈరోజు తింటాడో లేదో అనేది. అసలు రైస్ అనేది తినట్లేదండి. ఇంకా స్నాక్సు లేదంటే మిల్క్, జ్యూసు, లేదంటే డ్రింక్స్ ఇవే తాగుతున్నాడు తప్ప రైస్ అనేది తినట్లేదు. సో ఈ పప్పులో కాంబినేషన్గా ఆమ్లెట్స్ అయితే వేస్తున్నాను, పిల్లలు తింటారు కదా అని. ఇప్పుడు ఈ వీడియో మా హస్బెండ్ చూడాలి, అప్పుడు ఉంటుంది నాకు. ఎందుకంటే తను ఎప్పుడైనా ఆమ్లెట్స్ వేయమంటే నేను అస్సలు వేయను, నాకు ఇష్టం ఉండదు ఆమ్లెట్స్ వేయడము. కాకపోతే ఈరోజు పప్పుతో పాటు తింటారు కదా అని పిల్లల కోసం అయితే వేసాను. నా కోసం అయితే ఏది చెయ్యు, పిల్లల కోసం అయితే అన్నీ చేస్తావు అని అనుకుంటారనమాట.
ఇప్పుడైతే సోహిత్ చదువుకుంటున్నాడు. ఈ హాలిడేస్లో తను చదువుకోవడానికని కొన్ని యాక్టివిటీ బుక్స్ అయితే తీసుకున్నానండి. ఇవి చాలా హెల్ప్ అయ్యాయి. సోహిత్ చాలా బాగా చదువుకున్నాడు అనమాట. ఈ యాక్టివిటీ బుక్స్ అన్నీ బాగా చేసుకున్నాడు. తను ఇంట్రెస్ట్గా చదువుకోవడానికి బాగా హెల్ప్ అయ్యాయి. నేను ఏ బుక్స్ తీసుకున్నాను అనేది మీలో ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ముగ్గురుమి ప్లేట్స్లో రైసు కొంచెం సా అంటే పప్పు మునగాకు సాంబార్ పెట్టాను కదా, అది నెక్స్ట్ ఆమ్లెట్ ఒక్కొక్కటి వేసుకుని సోహిత్ నేను అయితే తింటున్నాం. కానీ దేవాన్స్ చూసారా అస్సలు తినట్లేదండి. కర్రీ ఏం వండుతున్నావు అని అడుగుతాడు, పప్పు అంటే ఓకే తింటాను అంటాడు. కానీ తీరా తినడానికి వచ్చేటప్పటికి మాత్రం అసలు ఒక్క ముద్ద కూడా తినడు. చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడండి రైస్ తినడానికి ఈ మధ్య అయితేని. వాళ్ళ డాడీ ఉంటే కొంచెం అది ఇది అని చెప్పి తినిపిస్తారు, కానీ నా దగ్గర అయితే అస్సలు తినట్లేదు. ఇప్పుడైతే నేను సున్నిపిండి చేస్తున్నానండి పిల్లల కోసమని. సో నేను ఆల్రెడీ వాళ్ళకి స్నానం చేయించడానికి సోపు నేను ఇంట్లోనే తయారు చేస్తాను కదా, అలాగే అప్పుడప్పుడు అంటే వారానికి ఒకసారైనా నలుగు పెట్టి స్నానం చేపిద్దామని చెప్పి ఇంట్లోనే సున్నిపిండి తయారు చేద్దామని చెప్పి నిన్న మార్కెట్లో నేను ఇలా ఫ్లవర్స్ కొని తెచ్చానండి. ఈ ఫ్లవర్స్ అంటే ఈ రోజ్ ఫ్లవర్స్ మొత్తము థర్టీ రూపీస్ అండి. థర్టీ రూపీస్కి తీసుకున్నాను. సో ఇవన్నీ ఇప్పుడు నేను ఆ ర్యాకులన్నీ తీసేసి ఎండలో పెడతాను. బాగా డ్రై అయిన తర్వాత పౌడర్ చేసి సున్నిపిండిలో కలుపుతాను అనమాట. ఇప్పుడు వీడియో రన్ అవుతూ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్లో నేను మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో అది ఏంటి అంటే, ప్రస్తుతం చాలామంది అబ్బాయిలు అస్సలు కష్టపడకుండా డబ్బులు ఎలా సంపాదించాలి అని చెప్పి అలాంటి దారులే వెతుక్కొని ఈ ఐపీఎల్ మ్యాచెస్లో bettings అని, onlinegames అని ఆడి చాలా మనీ లాస్ అయిపోయి అప్పుల పాలు అయిపోయి చాలామంది సూసైడ్ చేసేసుకుంటున్నారు. చాలామంది సూసైడ్ చేసుకునేంత వరకు వెళ్తున్నారనమాట. దీనివల్ల వాళ్ళ లైఫ్తో పాటు వాళ్ళ కుటుంబాలను కూడా బాధ పెడుతున్నారు, కుటుంబాలను కూడా రోడ్డును పడేస్తున్నారు. పెళ్ళి కాని వాళ్ళు అయితే ఓకే, కానీ పెళ్ళైన వాళ్ళు, పెళ్ళం పిల్లలు ఉన్న వాళ్ళు, బాధ్యతలు తెలిసిన వాళ్ళు కూడా ఈ onlinegames అని, bettings అని ఈజీగా మనీ వస్తుంది అని చెప్పి వాళ్ళు కూడా అదే దారిలోకి వెళ్తున్నారనమాట. వీటితో పాటు ఇప్పుడు ఈ ఎలక్షన్ గోల ఒకటి మొదలైంది కదండి. ఎవరు గెలిస్తే ఏముందండి, ఏ పార్టీ గెలిస్తే ఏముంది, మనం కష్టపడి మన పని మనం చేసుకుంటూ ఉండాలి. ఎవరు గెలిచినా మనకి వచ్చేది ఏమీ లేదు. సో ఇప్పుడు పెళ్ళి కాని వాళ్ళు అయితే వాళ్ళ బైక్స్ లేదంటే వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ బెట్టింగ్స్లో పెట్టేస్తున్నారు. పెళ్ళయి పెళ్ళం పిల్లలుండి బాధ్యతలు తెలిసిన వాళ్ళు కూడా అదే దారిలోకి వచ్చి మా పార్టీ గెలుస్తుంది, మా పొలం బెట్టింగ్లో పెడుతున్నాము, లేదంటే మా ఇల్లు బెట్టింగ్లో పెడుతున్నాము అని చెప్పి చాలా దారుణంగా bettings అయితే కాస్తున్నారు. ఇప్పుడు ఏ పార్టీ గెలిచినా మనమైతే మనం చేసుకునే పని మనం చేసుకుంటూనే ఉండాలి, మనం కష్టపడుతూనే ఉండాలి, మన కుటుంబాన్ని మనమే పోషించుకోవాలి కదండి. ఇప్పుడు మీరు ఇల్లు, పొలము, లేదంటే మీ దగ్గర ఉన్న గోల్డ్ ఇవన్నీ బెట్టింగ్స్లో పెట్టేస్తే ఒకవేళ గెలిస్తే పర్లేదు, మీరు అనుకున్న పార్టీ గెలవకపోతే అదంతా లాస్ అయితే ఎవరిస్తారండి? ఆ పార్టీ నాయకుడు వచ్చి మీకు ఇస్తారా చెప్పండి? సో ఇప్పుడు మీ పార్టీ గెలిచిందనుకోండి, ఆ నాయకుడు ఒక నాలుగు రోజులు హ్యాపీగా గెలిచిన ఆనందంతో ఊర్లో తిరుగుతాడు. ఓడిపోయిన నాయకుడు అయితే ఏసీ వేసుకొని ఇంట్లో పడుకొని ఉంటాడు. సో మధ్యలో మనకు వచ్చేదేంటి? మధ్యలో సంకనాగిపోయేది మనమే కదా. సో నేనైతే అదే అనుకుంటున్నాను. ఈ bettings అది వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మీకు అభిమానం ఉంటే మీ పార్టీ మీద మీకు అభిమానం ఉంది. సో అభిమానం ఉంది అంటే మీ పార్టీ గెలిచిందనుకోండి, ఏ బిర్యానీ పార్టీయో లేదంటే ఏదో ఒక పార్టీ చేసుకోండి, చిన్న పార్టీ ఫ్రెండ్స్ అందరూ కలిసి. ఓడిపోయిందనుకోండి, నాయకుడితో పాటు మీరు ఫీల్ అవుతారు అంతే. దానికోసం ఇలా లైఫ్నే రిస్క్ చేసి bettings కాయడం అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియను. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో చెప్పండి. ఒకవేళ నేనేమైనా తప్పు మాట్లాడి ఉంటే క్షమించండి, అది కూడా కామెంట్లో చెప్పండి మీరు ఎలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని. సో నా ఒపీనియన్ అయితే ఇది. ఈ bettings అది కరెక్ట్ కాదు. మన లైఫ్ మన ఫ్యామిలీ మనమే చూసుకోవాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఇప్పుడు టైము నైట్ టెన్ అయిందండి. డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. కిచెన్ క్లీన్ చేసేసుకున్నాను, గిన్నెలు క్లీన్ చేసేసుకున్నాను. రేపు మార్నింగ్ సాటర్డే కాబట్టి దీపం పెట్టుకుంటాం కదా, అందుకోసమనే నైట్ పడుకునే ముందే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని పడుకుంటాను అనమాట. సో ఈ vlog ఇక్కడతో ఎండ్ చేస్తున్నానండి. నా vlogs కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోస్, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి vlog మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.